YSR Congress party Hindupuram parliament అభ్యర్థి జె శాంత శనివారం రాత్రి హిందూపురం పట్టణంలోని శ్రీ కంఠేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమ కుల పెద్దల సాంప్రదాయం ప్రకారం ముందుగా కురుబ కుల పెద్దల ఆశీర్వాదం తీసుకుని వాల్మీకి శాంత తన ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. 8వ వార్డు కౌన్సిలర్ కురుబ గిరీష్ కుమార్ కుటుంబ సభ్యులు వాల్మీకి శాంతకు కురుబ కులస్తుల ఆచారం ప్రకారం వడిబియ్యం పెట్టి చీరాసారతో సత్కరించారు. అక్కడి నుంచే శాంతమ్మ తన ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వైకాపా నియోజకవర్గ నాయకురాలు మధుమతి రెడ్డి, వాల్మీకి నేత ఎంహెచ్ రామంజీ, పలువురు కౌన్సిలర్లు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
రోజు శ్రీ సుగూరేశ్వర ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని, తదనంతరం బీరలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని, మన సంప్రదాయం ప్రకారంగా కురువకులంలో మొదటిగా వాళ్ళ ఇంటికి వచ్చి మన 8వ వార్డు కౌన్సిలర్ గిరిధర్ గారి ఇంటికి వచ్చి మా తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతుల మీదుగా ఒడిబియ్యం వేపించుకొని కుంకుమ పసుపు తీసుకొని ప్రచారానికి మొదలు నాందిగా ఇక్కడి నుంచే మొదలు పెట్టడం ఈరోజు మన సాంప్రదాయ ప్రకారంగా నేను చేయడం జరిగింది. ప్రతి ఒక్క గడపలో కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆదరిస్తారు.
సరే, మళ్ళీ చేస్తాను సార్.
హలో హలో,
భద్రం జాగ్రత్త.
కరువు
జాకెట్ పీస్ తీసి
లేదు లేదు, పెట్టాలి.
స్వీట్ తినిపించు. స్వీట్ తిన్నట్లే.
ఎవరో ఒక 5 మంది పెట్టారు. కొంచెం కొంచెం పెట్టు.
కొంచెం ఎక్కువ.
రోజు చాలు. నేను ఈ సైడ్ ఉన్నాను.
రెడీగా ఉన్నారు.
వాళ్ళే ఓటేస్తారు.
అది అమ్మ ఇంకోటి కంప్లీట్ లేదు లేదు, ఏంటి తమ్మా పెట్టదు ఎంత నేను వీడియో పెట్టింది. ఇంకోటి ఇంకోటి గులాబీ తీసుకో.
సార్, అదే ఇంటి దగ్గర వదిలి పెట్టుకున్నాను సార్, అయిపోతే నేను ఇంటికి వచ్చేస్తాను సార్.
మీరు పెట్టండి. పట్టుకోండి, అందరూ పట్టుకోండి అట్లా 5 మంది.
పెట్టుకోండి.
చూసుకోవాలమ్మా.
మీరు ఎన్నెన్ని బియ్యం వేస్తున్నారు అన్నన్ని ఓట్లు వేయలేక ఇది మనసులో పెట్టుకోండి. నేను గెలిచేస్తుందన్నా.
ఇబ్బంది లేదు.
బాబు
మార్చేస్తుంది.
మార్చేస్తుంది.
లేదు లేదు లేదు,
ఈ శాస్త్రాలు మీకు వస్తాయా లేవుతా?
నీళ్ళు రా, నువ్వు రా ఇట్లా.
ఎందుకు రావు అక్కకి?
ఏమ్మా నీకు వస్తాయి శాస్త్రాలు?
మర్చిపోతాను.
శాస్త్రాలు
వస్తాయి వస్తాయి.
పట్టుకోలేదు. శారీ తీసే, ఇంకా పర్వాలేదు, తీసేయండి.
యాడ్రా ఇది ఇంట్లో మేడం వచ్చింది, సునీతమ్మ వచ్చింది.
బ్యాగ్ ఇస్తాను నేను.
బ్యాగ్
అట్లే పట్టుకోక
గుడబాలు ఇస్తా ఉన్నారు వీడియోలో.
పట్టుకోండి, అది ఒక బ్యాగ్ ఇస్తాను మేడం.
బ్యాగు కవర్
బ్యాగ్
కవర్ రేట్లు అది తీసుకోండి.
యాడికి?
ఉండమ్మా, ఉండమ్మా, ఒక నిమిషం ఉండు, అట్లా కాదు.
అవునా, ఈడున్నా
లేచి అక్కడ
కాదులే,
ఫస్ట్ దేవుడు పట్టుకోలే.
తీసుకో. అది కవర్లో.
అందరికీ నమ్మ కోసం వీరికి అందరికీనా కనకాంబరాలు ఉండొచ్చు. ఆడమొక్క నీకు తిరగా ఉండి ఆశీర్వాదం చేస్తాను.
ఇయమ్మ వస్తున్నారు, అన్ని రెడీ పెట్టాల. వస్తున్నారు సత్య.
ఆకు తెస్తాను.